ఉన్నట్టుండి భూకంపం వస్తే ఎట్లుంటదో కదా.
ఛీ, ఆపు. పెడితే పెళ్లి కొడతావు, లేకపోతే సావు కొడతావు నీ అసొంటిది.
అగో నేనేమన్నారా అంత మాట అన్నావు?
అరే మరి ప్రకృతి విపత్తులు కండ్లారా చూడాలని కోరుకుంటున్నావు కదా నువ్వు.
నేనెందుకు కోరుకుంటారా పిచ్చి?
మరి మొన్న రాకనే కదా మొంథా తుఫాన్ తోటి ఇంకా పబ్లిక్ అంతా కోలుకోనే లేదు, బాధపడుతుంటే.
నీ బాధ నా బాధ కాదారా, నేను చెప్పేది ఎమ్లాడల జరిగిన ముచ్చట గురించి.
వామ్మో, ఎమ్లాడలో భూకంపం వచ్చిందా ఏంది?
భూకంపం రాలేదు, భూకంపం వచ్చినంత పని అయిందని. సరేది గాని ఆ ముచ్చట ఏందో చూడు సరే.
అబ్బర బిడ్డ, పెద్ద గండమే తప్పింది కదా ఎమ్లాడ ఎమ్మెల్యే ఆది సీనన్నకు. భూకంపం వస్తే భూమి కుంగిపోయినట్టే డబేల్ మని కూలిపోయింది double bedroom. Vemulawada municipality double బెడ్రూమ్ల పరిశీలనకు ఆఫీసర్లతోటి కలిసి పోయిన ఎమ్మెల్యే ఆది శీనన్నకు పెద్ద ప్రమాదం కెంచి త్రుటిలో బయటపడ్డాడు. పక్కపొంటి కలెక్టర్ గరిమా అగర్వాల్ మేడం కూడా ఉన్నది. అనుచరులు ఆఫీసర్లతోని కలిసి పక్కపొంటున్న బేస్మెంట్ మీద నిల్చొని చూస్తున్నాడట. గంతే, పిడుగు పడ్డట్టే పెద్ద సౌండ్తోని డబుల్ బెడ్రూమ్ ఆయనతో కూలిపోయే వరకు ఆడున్నోళ్ళంతా మస్తు పరిశాన్ అయిండ్రుల్లా.